ఈ డబ్బాల్లో కొట్టుకుంటూ జూన్ 4న unpredicted result in the country, దేశం మొత్తం మీద ఊహించని గెలుపు, 94% strike rate, mandate reflects the people's hope on NDA alliance. ఇక భగవంతుడి తెలియాలి, ఎన్డీఏ అలయన్సా ఇది చంద్రబాబు నాయుడు పచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమా, లేదు నిజంగా భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీకి కూడా దీంట్లో భాగస్వామ్యం ఉందా లేదా అనేది ఇక భగవంతుడి తెలవాలి, జనసేన కార్యకర్తలకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి తెలవాలి. Super 6 and election manifesto played a key role in the people's verdict. ప్రజా తీర్పులో సూపర్ 6 అనేది ఎలక్షన్ మేనిఫెస్టో, ఈ రెండు కూడా ప్రజా తీర్పుని ప్రభావితం చేయడంలో అద్భుతంగా పనిచేసి తద్వారా వీళ్ళు వచ్చేసామని చెప్తున్నారు. ఏంటయ్యా అంటే దాంట్లో చెప్తారు అన్ని అసత్యాలు. నీతి ఆయోగ్ 2019 నుంచి 24 దాకా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వరకు డేట్లు వేసి